హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Samedha vlogs. ఈరోజు నేను bangaladumpa kuttu అయితే చేశానండి. ఈ bangaladumpa kuttu ప్రిపేర్ చేయడం కోసం అయితే ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ బంగాళదుంపలను అయితే తీసేసుకొని ఇట్లాగా కట్ చేసేసుకున్నాను. నేను ఇక్కడ లావుగా ఉన్న బంగాళదుంపలు తీసుకున్నాను కాబట్టి ఇట్లా రెండుగా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న వాటిని అయితే కుక్కర్లో వేసేసుకుంటున్నాను. అదే మీరు చిన్న సైజు బంగాళదుంపలు తీసుకున్నట్లయితే మామూలుగా కట్ చేసుకోకుండానే వేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన బంగాళదుంపలను అయితే నేను వాటర్ అన్నవి యాడ్ చేసేసుకున్నాను. కుక్కర్ మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంతవరకు అయితే నేను సాఫ్ట్గా కుక్ చేసేసుకున్నానండి. త్రీ విజిల్స్కి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట బంగాళదుంపలు అన్నవి. ఈ విధంగా మనం గంట పెట్టి చూసాము అనేసి అంటే ఈజీగా వెళ్ళిపోవాలి మనకి. ఈ విధంగా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోవాలి అనమాట. మనం స్కిన్ పీల్ చేసేటప్పుడు కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట మనకి కుక్ అయితే. నేను ఇక్కడ ఒక చల్లటి నీళ్ళల్లో అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, నాకు సాఫ్ట్గా కుక్ అయినాయి కాబట్టి నేను ఇక్కడ స్కిన్ అన్నది పీల్ చేసేసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎటువంటి శ్రమ లేకుండా నేనైతే తీసేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నిటికీ స్కిన్ అన్నది పీల్ చేసేసుకోవాలి మనం ఇక్కడ. ఈ విధంగా పీల్ చేసుకున్న బంగాళదుంపలను అయితే నేను ఇక్కడ స్మాష్ చేసుకుంటున్నానండి. మనం స్మాషర్తో అయినా కానీ స్మాష్ చేసేయచ్చు, లేదు చేత్తో అన్నా కానీ మనం ఇలాగ బంగాళదుంపలు అన్నవి స్మాష్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మనకి బంగాళదుంపలు అన్నవి బాగా కుక్ అయిపోవాలండి, చాలా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. నేను ఇక్కడ స్పోర్క్ తోటి అయితే కూడా ఇలాగా స్మాష్ చేసేస్తున్నాను అనమాట. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, మనం సైడ్ డిష్గా పెట్టుకున్నాము అనేసి అంటే మాత్రం. ఇప్పుడు ఇక్కడ నేనైతే మిక్సీ జార్లోకి నాలుగైదు వెల్లుల్లి తీసుకున్నానండి. అలానే ఒక ఆరేడు గ్రీన్ చిల్లీ అయితే తీసుకున్నాను. ఇక్కడ కారంగా ఉన్నాయండి ఇవి కాబట్టి నేను ఆరు ఏడు తీసుకున్నాను హాఫ్ కేజీకి వచ్చేసేటప్పటికి. అలానే ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా తీసేసుకున్నాను. వీటిని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ మనం ఈ బంగాళదుంప కుట్టులోకి ఒక పేస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇది కూడా ఫైన్ పేస్ట్ లాగా నేనైతే మిక్సీ వేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఎటువంటి వాటర్ అన్నవి యాడ్ చేయాల్సినంత అవసరం లేదు. మనకు ఆనియన్లో ఎలాగో వాటర్ ఉంటుంది కాబట్టి సో చాలా సాఫ్ట్గా అయితే గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ప్యాన్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ అనేది యూజ్ చేశానండి. ఆయిల్ కూడా మనకు అంత ఎక్కువేమి పట్టదనమాట ఈ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం. వీటిల్లోకి తాలింపు గింజలు అయితే వేసేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు కూడా వేసేసుకొని అలానే రెడ్ చిల్లీ కూడా వేసేసుకున్నాను. మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇవైతే ఫ్రై చేసేసుకోవాలి. మనకి పప్పు దినుసులు అన్నవి ఇక్కడ చాలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. అలా ఫ్రై అయిన వాటిల్లోకి అయితే ఇక్కడ నేను కరివేపాకు వేసేసాను. అలానే ముందుగా మనం పేస్ట్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి, గ్రీన్ చిల్లీ అలానే ఆనియన్ పేస్ట్ని, ఆ పేస్ట్ని అయితే వేసేసుకొని మనకి రా స్మెల్ పోయేంత వరకు అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. దాంట్లోకి ఇప్పుడు నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు అన్నది యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ ఎటువంటి కారం అయితే మనం యాడ్ చేయాల్సినంత అవసరం లేదు. ఆల్రెడీ మనం ఇక్కడ గ్రీన్ చిల్లీ వేసాం కాబట్టి కారం అయితే యాడ్ చేయాల్సినంత అవసరం ఏమీ ఉండదు. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న వాటిల్లోకి ముందుగా మనం స్మాష్ చేసేసుకున్న బంగాళదుంపలను అయితే వేసేసుకుంటున్నానండి. ఈ రెసిపీ వచ్చేసి మనము చపాతీల్లో కానీ రోటీల్లో కానీ అలానే రైస్లోకి సైడ్ డిష్గా కూడా చాలా మంచిగా పనిచేసేస్తుంది అనమాట. ఒకసారి దీన్ని అయితే కలిపేసుకొని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టేసుకొని మనం కుక్ చేసేసుకోవాలన్నమాట. ఆయిల్ అన్నది మనకి సపరేట్ అయ్యేంత వరకు అయితే మనం కుక్ చేసేసుకోవాలి. ఏదన్నా చారు అన్నది చేసుకున్నాము అనేసి అంటే ఇది సైడ్ డిష్కి అయితే పర్ఫెక్ట్ అనేసి చెప్పేయచ్చండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, బ్యాచిలర్స్ చేసేసుకోవచ్చు. అలానే కొత్తగా వంటలు స్టార్ట్ చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి ఈ రెసిపీ అన్నది. చూడండి, మనకి ఇట్లా ఆయిల్ అన్నది సపరేట్ అయ్యేంత వరకు అయితే మనం కుక్ చేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపేసి ఒక వన్ మినిట్ అయితే నేను స్టవ్ మీద పెట్టేసి ఇంకా తీసేసుకున్నాను. వేడి వేడి రైస్లో కనుక ఇది వేసుకొని తిన్నాము అంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.